రామదాసు కీర్తన. భద్రాద్రి పురమున మేము బహుదినముల నుండి కాపురము. ఆద్రిజాధిప బ్రహ్మేంద్రాదులకెల్లా భద్రములొసిగెడు భవ్య విధానము. భద్రాద్రిపురమున మేము బహుదినముల నుండి కాపురము. ఇనవంశజులం మేమిద్దరము చాలా దినముల నుండి ఉన్నారము. అనిశము రామదాసుని ఆజ్ఞ సొప్పున పనులు చేయుచు ఇంటి యొద్దనే. భద్రాద్రిపురమున మేము బహుదినముల నుండి కాపురము. ఖైదు చేసిన వార్త తెలిచి ఇల్లు బయలుదేరి మిమ్ముల కలచి పైకము చెల్లించి భక్తుని యాపద బాపి కొంపొయ్యడి పనికై వచ్చితిమి. పైకము చెల్లించి భక్తుని యాపద బాపి కొంపోయడి పనికై వచ్చితిమి. భద్రాద్రిపురమున మేము బహుదినముల నుండి కాపురము. భక్తుడైన రామదాసు ఎంతో శక్తి చేసిరి. మంచి మేలని ముక్తి నిదానమౌ యుక్తి తెలియక యా శక్తి ధనాపేక్షకై ఇటు చేసిరి. భద్రాద్రిపురమున మేము బహుదినముల నుండి కాపురము. మించిన కార్యమేమాయే ఎంతో వంచిన చేయుటలాయే. సంచులన్నీ మీరే ఎంచి రసీదు వ్రాయించి చెలవిప్పించండి వేగమే. భద్రాద్రిపురమున మేము బహుదినముల నుండి కాపురము. రామదాసుని రప్పించు తండ్రి ప్రేమతో మాకప్పగించు. స్వామి ఆ భద్రాద్రి సదయుని కనుగొన్న రామదాసుని గూడి రయమున బోవలే. రామదాసును గూడి రయమున బోవలే. భద్రాద్రిపురమున మేము బహుదినముల నుండి కాపురము. ఆద్రిజాధిప బ్రహ్మేంద్రాదులకెల్లా భద్రములొసిగెడు భవ్య విధానము. భద్రాద్రిపురమున మేము బహుదినముల నుండి కాపురము. బహుదినముల నుండి కాపురము.